హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దాసు. మీరు చూస్తున్నారు Dasu electrical work in Telugu YouTube channel. ఇక్కడ మనకు కనిపించే హౌస్కి మనం ఎలివేషన్లో ప్రొఫైల్ లైట్లు అయితే వేసాం, వాటర్ ప్రూఫ్ వేసాం. ఎలివేషన్లో ప్రొఫైల్ కూడా ఎక్కడ ఓనర్ గారు ఏమన్నారంటే కట్ చేయకుండా నాకు అంటే మళ్ళీ సివిల్ వర్క్ చేయించుకొని గోడలు కట్ చేసి అలా పెట్టకుండా ఓపెన్గా వేయమన్నారు. ఆ వైరింగ్ కూడా ఓపెన్ పైప్ లైన్ చేయమన్నారు, ఛానల్స్ కూడా ఓపెన్గా వేయమన్నారు. ఇలాగ మీకు కనిపిస్తుంది చూడండి 10 mm పైపు. ఇలాగ నేను వైరింగ్ లాగాను. ఇక్కడంతా ఎల్ షేప్ ప్రొఫైల్ వచ్చింది. 3/4 ప్రొఫైల్ వేసాం, 17 mm. అది మొత్తం అంతా ఓపెన్గా బిగించాం అనమాట, స్క్రూ వేసి. వైరింగ్ కూడా ఓపెన్ పైప్ లైన్ చేసి వైరింగ్ అంతా కూడా లాగాం మొత్తం అంతా. ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూడండి, ఇదంతా ఓపెన్ పైప్ అనమాట. అంటే స్ట్రిప్కి డీసీ లైటింగ్ వైరింగ్ ఉంటుంది కదా, ఇదంతా ఓపెన్ పైప్ లైన్ ద్వారా తీసుకొచ్చి ఇక్కడ మీకు WPC ceiling కనబడుతుంది కదా, ఆ సీలింగ్లోంచి మనం ఈ లైట్ దగ్గరికి లాగాం. డ్రైవ్లకి మొత్తం సప్లై అంతా ఇక్కడ తీసుకొచ్చి పెట్టామన్నమాట అన్ని స్ట్రిప్పులకి. ఇదంతా కూడా వాటర్ ప్రూఫ్ స్ట్రిప్పే మొత్తం వేసిందంతా కూడా. ఇక్కడ బయట మీకు కనిపిస్తుంది చూడండి, అక్కడ ఎల్ షేపు, ఇక్కడేమో ఇక్కడ మీకు పైప్ కనిపిస్తుంది కదా 10 mm పైపు. అక్కడ నుంచి ఇలా కార్నర్ దీనికి ఈ షేప్ అంతా ఇలా వేసుకుంటూ వచ్చాం. దీనికి ఇక్కడ నుంచి రైట్ సైడ్ కూడా కొద్దిగా షేప్ అలా తిరిగింది, అటు సైడు ఈ సైడ్ కూడా కొద్దిగా తిరిగింది. ఒక 2 మీటర్ల వరకు, 2.5 మీటర్ల వరకు ఇక్కడ తిప్పాం. టోటల్గా అయితే ఒక 15 మీటర్ల దాకా వేసాం. వన్ డేలో ఫినిష్ చేస్తాం. ఏంటంటే వైరింగ్ ఇన్స్టాలేషన్ మొత్తం అంతా కూడా. ఇదంతా కూడా వాటర్ ప్రూఫ్ స్ట్రిప్ అనమాట. వాటర్ ప్రూఫ్ స్ట్రిప్ ఏంటంటే అటు సైడ్ ఇటు సైడ్ కూడా సప్లై లాగాలి, ఎందుకంటే లేకపోతే ఇది డల్, ఒక సైడ్ ఫుల్గా వెలిగి ఒక సైడ్ డల్గా వెలుగుతూ ఉంటుంది. అందుకని వాటర్ ప్రూఫ్కి ఎప్పుడు కూడా అటు సైడ్ ఇటు సైడ్ కనెక్షన్ ఇస్తారు కదా, అటు సైడ్ ఇటు సైడ్ కూడా వైరింగ్ లాగితేనే కనుక మనకి ఈక్వల్ లైటింగ్ అనేది రాదు. సో అంతా అయిపోయిన తర్వాత మనం ఇలాగ లైటింగ్ ఆన్ చేసాం చూడండి. సింపుల్గా ఉంది, లుక్ బాగుంది చూడడానికి. ఎక్కడ కూడా మనం గోడలు గట్టా డిస్టర్బ్ చేయలేదు, పెద్ద పెద్ద కటింగ్లు ఏం చేయలేదు. డ్రిల్ మిషన్తో హోల్ వేసి ఓపెన్ పైప్ లైన్ చేసాం. చాలా బాగా వచ్చింది లైటింగ్. ఇంకా కొద్దిగా డే ఉన్న టైము లైటింగ్ ఉంది కదా, అందువల్ల మీకు కొద్దిగా ఇలా కనబడుతుంది. ఇంకా డార్క్ అయ్యాక ఇంకా బాగా కనిపించింది. మొత్తం ఆ ర్యాంప్ వరకు కూడా లైటింగ్ వస్తుంది మొత్తం అంతా కూడా, గార్డెన్లోకి ఆ మెట్ల మీదకి చాలా బాగా వచ్చింది లైటింగ్. ఇక్కడ చూడండి, నేను ఇందాక చెప్పాను కదా ఎల్ షేపు, ఇది వచ్చేసి ఈ ఎల్ షేప్ లైటింగ్ అనమాట. ఇది వచ్చేసి ఇటు సైడ్ ఏమో ఎంట్రన్స్లో కనబడేలాగా ఇలా వేసి మళ్ళీ ఆ సైడ్ కానీ తిప్పాం. లైటింగ్ అయితే చాలా బాగా వచ్చింది సింపుల్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.